చూస్తున్నారు కదండి, ఇదే రైల్వే లైను. ఇది మధ్యలో అది లైను. మా ఊరు స్టేషన్ ఇది. అదిగో స్టేషన్ కూడా దూరంగా కనపడి చూసారా, అది స్టేషన్ కడుతున్నారు. ఇదంతా కట్టేశారు చూడండి. ఇది లైన్ అట్టుంది, లైన్ ఇది. అటుపక్క ఇటుపక్క ప్లాట్ఫారం. ఇది ప్లాట్ఫారం, ఇక్కడ నుంచి మొదలైంది ప్లాట్ఫారం. అక్కడ కనపడేది స్టేషను, అది స్టేషన్. ఇదంతా రైల్వే లైనే. పని అయితే బాగా స్పీడ్గా జరుగుతుంది. ఇక్కడ నుంచి ప్లాట్ఫారం కట్టారండి, ఇది ఇక్కడ నుంచి ప్లాట్ఫారం. టిప్పర్లు అయితే ఇంకా చూడండి, కంకర తోలుతూ ఉన్నాయి. ఇదే మా ఊరు రైల్వే స్టేషన్ కనిగిరి. చూశారు కదా రైల్వే స్టేషను ఎంత వేగంగా జరుగుతుందో. ఇది ప్లాట్ఫారం నేనుండేది. ఇదైతే లైన్, రైల్వే లైను. చాలా వేగంగా జరుగుతున్నాయి అయితే పనులు అయితే. ఇదే కనిగిరి రైల్వే స్టేషన్. టౌన్కి 4 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఈ స్టేషను. ఇదంతా ప్లాట్ఫారం, చాలా దూరం కట్టారు కదా. అది లైన్, ఆ కంకర దొరేది లైన్. ప్లాట్ఫారం అయితే చాలా పెద్దగా కట్టారు. ఈ 2 లైన్లు వచ్చేటట్టుంది ఇక్కడ అవతల ప్లాట్ఫారం. నాకు తెలిసి ఒక సంవత్సరం అయిపోయేటట్టుంది వర్క్. ఇదే మా ఊరు రైల్వే స్టేషన్ కడుతున్నారు చూడండి. స్టేషన్ కూడా పెద్దదే.
చూడండి, రైల్వే లైన్ నుంచి ఇటు వచ్చాము, ఎక్స్ప్రెస్ హైవే. చూడండి రోడ్డు ఎంత బాగా అయిందో, చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇది ఎక్స్ప్రెస్ హైవేనండి. అటు పక్క రైల్వే లైన్ దూరంగా చూస్తున్నారు కదా, అది ఇప్పుడే రైల్వే లైన్, ఆ కనపడేది రైల్వే లైను, అదే స్టేషన్ అనమాట. అక్కడి నుంచి ఇటు వస్తే పక్కగా ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది. ఇది మా కనిగిరి పట్టణం పక్కగా వెళ్తుంది. ఇది టౌన్కి ఆనుకొని వెళ్తుందండి, 4-3 కిలోమీటర్ల దూరంలో. ఇది ఎక్స్ప్రెస్ హైవే. చూడండి అసలు ఎంత పెద్ద రోడ్డు. ఇక్కడికి వచ్చి ఆగిపోయింది. ఇక్కడ బ్రిడ్జ్ చేస్తున్నారు చూసారా, ఇక్కడైతే బ్రిడ్జ్ చేస్తున్నారు. ఇక్కడ బ్రిడ్జ్ చేయడం జరుగుతుంది. రోడ్డు చూస్తే మటుకు కళ్ళు తిరుగుతుంది. అసలు ఎంత పెద్ద రోడ్డు చూడండి, ఓరి నాయన, అసలు ఎంత పెద్ద రోడ్డు ఇది. బెంగళూరు టు విజయవాడ అండి. పోయినసారి చూస్తే మట్టి తోలుతున్నారు, ఇప్పుడు బ్రిడ్జి కడుతున్నారు ఇక్కడ. చూస్తున్నారు కదా రోడ్డు అసలు ఎంత పెద్ద చూడండి, చాలా పెద్ద రోడ్డు ఇది. చూడండి రోడ్డు అసలు చూడండి ఒకసారి చూడండి ఎంత పెద్దదో. ఇది ఎక్స్ప్రెస్ హైవే. తొందరలో చాలా ఫాస్ట్గా అవుతుంది రోడ్డు అయితే మటుకు. చూడండి అసలు ఎంత పెద్ద ఎంత వెడల్పు ఉందో రోడ్డు. అది అటు పక్కేమో రైల్వే లైన్, ఇటు పక్కేమో ఎక్స్ప్రెస్ హైవే. కొంత దూరం కలుసుకొని పోయి విడిపోతాయి రోడ్లు ఊరు దాటంలోనే. మా టౌన్ పక్కకి వెళ్తుంది. ఈ రోడ్లు, ఈ ఎక్స్ప్రెస్ హైవేలు రావడం వల్ల భూముల రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి ఇక్కడ ఈ ప్రాంతంలో.